వంకాయ బుడత. వంకాయ బుడత ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఈ పేర్లు ఎవరు పెడతారో కానీ మా సైడ్ ఈ వంకాయతో చేసే కర్రీని వంకాయ బుడత అని పిలుస్తారు. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, వేడి వేడి అన్నంలోకి, వేడి వేడి రాగి ముద్దలోకి ఒక్కసారి టేస్ట్ చేశారంటేనా గుర్తొచ్చినప్పుడంతా నోట్లో నీళ్ళు ఊరించేంత రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా కడాయిలో హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోవాలి. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ లైట్గా రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఆ విధంగా వేయించగా చూడండి, ఈ మాత్రం రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. చల్లారిన వీటిని మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వేయించుకున్నవి చాలా కొంచెం కాబట్టి మిక్సీ జార్లో వేస్తే మెత్తని పొడిలా అయితే గ్రైండ్ అవ్వవు. దానికోసం చిన్న రోల్ ఉంటుంది కదా, అందులో వేసి చూడండి ఈ మాత్రం మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న అదే కడాయిలోకి ఒక టూ త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవాళ అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాల్ కేజీ వంకాయలతో రెసిపీ చూసేద్దాం. తీసుకున్న వంకాయల్ని చూడండి ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసిన వాటర్లో ఉంచుకోవాలి. ఇక్కడ తెల్ల వంకాయలున్న ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఈ వంకాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో చింతపండు, టమోటాలు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి, తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీ అనేది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. దాన్ని బట్టి సరిపడా పచ్చిమిర్చి ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా కాకుండా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఆయిల్లో పేలకుండా ఉంటాయి. వేసిన వంకాయ ముక్కలు పచ్చిమిర్చిని మీడియం ఫ్లేమ్లో కొంచెం లైట్గా మగ్గేదాకా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు, ఇవి లైట్గా మగ్గేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే చూడండి ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇందులో టమోటాలు కూడా వేస్తాం కాబట్టి చింతపండు చూసుకొని వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలతో పాటు ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడి, రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ, ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు. వీటితో పాటు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఈ ధనియాల పొడి మరీ ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఆ తర్వాత వేసినవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు మరీ ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఒక చిన్న టీ కప్పు కంటే కొంచెం తక్కువగానే నీళ్లు వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీ చూడ్డానికి చిక్కగా ఉంటుంది, అంటే గట్టిగా ఉంటుంది, పల్చగా అయితే ఉండదు. దాన్ని బట్టి కొంచెమే నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయ టమోటా ముక్కలు మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలి.
ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక చూస్తే చూడండి, ఈ స్టేజ్లో టమాటా ముక్కలు మెత్తగా అయితే మగ్గిపోయాయి. ఇక్కడ వంకాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గాయా లేదా అని ఒకసారి చెక్ చేసిన తర్వాత వీటన్నిటిని మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ ఈ వంకాయ ముక్కలు మెత్తగా మగ్గలేదనుకుంటే మూత పెట్టి ఇంకొద్దిసేపు ఉడికించుకోవచ్చు. సరే, వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా మెత్తగా బాగా మగ్గాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. మెదిపే ముందు ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఇక్కడ వేసిన ఈ పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చి పక్కకు తీసేసి మెదుపుకోవచ్చు. పప్పు గుత్తితో ఈ విధంగా బాగా మెదుపుకున్నాక ఫైనల్గా మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే తీసేసిన పచ్చిమిర్చి వేసి మళ్ళీ మెదుపుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడా వెజిటబుల్స్ కనిపించేలా మెదుపుకోవాలి. ఫైనల్గా చూడండి, ఈ మాత్రం మెదుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇందాక పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో మెదిపేసుకోవచ్చు. లేదంటే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని పోపులో తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఉప్పు కారం పులుపు అంతా ఓకే అనుకున్నాక మరింత రుచిని తీసుకొచ్చే సింపుల్ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం కడాయిలో ఒక టూ త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడించాలి. ఆ తర్వాత ఒక ఐదారు తొక్క తీసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక మీడియం సైజ్ సగం ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలతో పాటు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందాక మెదుపుకున్న వంకాయ కర్రీలో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ వేసే ఈ ఎండుమిర్చిని కారానికి తగ్గట్టు తుంచి వేసుకోవచ్చు. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ వేసిన ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకోకపోయినా లైట్గా రంగు మారేంత వరకు అయినా వేయించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఎర్రగా అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత ఇందాక మెదుపుకున్న వంకాయ కర్రీ వేసుకోవాలి. పోపులో వేసిన తర్వాత ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. పోపు ఫ్లేవర్స్ మొత్తం ఈ కర్రీకి పట్టేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగో ఈ రెసిపీ మొత్తానికి పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడ్డాయంటే మాత్రం ఈ వంకాయ కర్రీ అద్దిరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఈ vankaya bajji లేదా వంకాయ బుడత చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.